మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. బాలకృష్ణుడు దినదిన ప్రవర్ధమానమవుతూ ఉన్నాడు. రోజుకో కొత్త విద్య నేర్చుకుంటూ ఉన్నాడు. మరి యశోదమ్మతో ఎలా ఆడుతూ పాడుతూ గడుపుతున్నాడో చూద్దాం. చప్పుడు సేయకుండుమని జంకెయొనర్చినన్ అల్గిపోవగా అప్పుడు బారసాచి తన అర్మిలి విందులు వచ్చిరంచు నవ్వొప్పగజీరు తల్లి దెస కొత్తిలి కృష్ణుడు రంతు సేయుచున్ ఎప్పటి వచ్చి చన్గుడుచు ఇంపొలయన్ మొలగంట మ్రోయగన్. బాలకృష్ణుడి యొక్క అల్లరిని భరించడం ఒక్కోసారి యశోదమ్మకు కూడా సాధ్యమయ్యేది కాదు. కోపం ముంచుకొచ్చేది. ఆ కోపంలో బాలకృష్ణుణ్ణి ఒక మాట తిట్టేది. అలా బాలకృష్ణుని యశోదమ్మ కోప్పడితే బాలకృష్ణుడు వెంటనే అలిగేవాడు. అలిగి అలా దూరంగా వెళ్ళేవాడు. మళ్ళీ యశోదమ్మ తమాయించుకొని రెండు చేతులు సాచి, నా చిన్ని కృష్ణుడు, నా చిన్ని తండ్రి, నాకు ప్రాణప్రదమైన వాడు, ఎక్కడున్నా వెంటనే నా చేతుల్లో వచ్చి వాలిపోతాడు అనగానే బాలకృష్ణుడు పరిగెత్తుకుంటూ ఆ తల్లిని వచ్చి హత్తుకునేవాడు. ఎప్పట్లాగే మళ్ళీ అల్లరి చేస్తూ ఆడుకునేవాడు. ఆ తల్లి పాలు తాగుతూ సంతోషంగా గడిపేవాడు. బాలకృష్ణుడు అలా అల్లరి చేస్తూ ఉంటే, అలా పరిగెత్తుతూ ఉంటే అతడి మొలతాడుకు కట్టినటువంటి చిరుగంట గణగణమని సవ్వడి చేసేది. బాలకృష్ణుడి అల్లరి ఎంత అందంగా ఉండేదో ఆ చిరుగంట సవ్వడి అంత హృద్యంగా ఉండేదట. వల్లవ గృహ నవనీతములెల్లను భక్షించి వచ్చి ఎరుగని భంగిన్ తల్లి కిదిసి చిట్టాడుచున్ అల్లనచను బువ్వబెట్టు మవ్వాయనుచున్. చిన్ని కృష్ణుడు ఆ గోపెమ్మల ఇళ్లల్లోకి వెళ్ళి వారి ఇళ్ల కుండల్లో ఉన్నటువంటి వెన్ననంతా కడుపు నిండా తినేవాడు. అయినా మళ్ళీ అమాయకంగా ఏమీ తెలియని నంగనాచి వలె ఇంట్లోకొచ్చి వాళ్ళమ్మ కొంగు పట్టుకొని, అమ్మా అమ్మా ఆకలవుతోంది అన్నం పెట్టమ్మా అంటూ యశోదమ్మ దగ్గర అమాయకత్వాన్ని నటించేవాడు. మరియు గోపకుమారులంగూడుకొని కృష్ణుడు, అంతేకాదు ఆ గొల్ల బాలలతో కలిసి గోవల్లభుడ నేను గోవులు మీరని వడి రంకె వైచుచు వంగియాడు. రాజనే భటులు మీరలు రెండు రెండని ప్రాభవంబున బెక్కు పనులు వనుచు. నే తస్కరుండ మీరింటి వారని నిద్రపుచ్చి సొమ్ములు గొనిపోయిడాగు. నే సూత్రధారి మీరందరు బహురూపులని చెలంగుచు నాటలాడబెట్టు. మూలలురుకును దాగిలి మూతలాడు ఉయ్యలల నూగు చేబంతులొనరవైచు జారచోరుల జాడల జాలని గుడు శౌరి బాలురతో నాడు సమయమందు. బాలకృష్ణుడి యొక్క ఆటలు పరమాద్భుతంగా ఉండేటివి. తన చుట్టూ చేరినటువంటి ఆ గోపబాలురతో నేను గోవల్లభుడా, నేను ఆబోతును, మీరంతా ఆవులు అంటూ ఆబోతు ఎలా రంకె వేస్తుందో అలా ఆబోతులే రంకె వేస్తూ నాలుగు కాళ్లతో వాళ్ళపైకి ఉరికేవాడు. నేను రాజును, మీరంతా భటులు అంటూ వారితో రకరకాలైనటువంటి పనులన్నీ కూడా చేయించేవాడు. నే తస్కరుండ మీరింటివారు, నేనేమో దొంగ, మీరంతా గృహస్థులు, నేనిప్పుడు మీ ఇంటికి దొంగతనానికి వచ్చాను, మీరు నిద్రపోతూ ఉంటారంటూ వారిని నిద్రపుచ్చి వారి వద్ద ఉన్నటువంటి విలువైన ఆభరణాలన్నీ దొంగిలించి వెళ్ళి దాక్కునేవాడు. నే సూత్రధారి మీరందరూ బహురూపులని, నేను తోలుబొమ్మల ఆడించే ఆటగాన్ని, మీరేమో ఆ తోలుబొమ్మలాటలో పాత్రలైనటువంటి తోలుబొమ్మలు, నేను ఎలా ఆడిస్తే మీరు అలా ఆడాలి అంటూ నేను సూత్రధారిని, మీరు పాత్రధారులంటూ వారితో ఆడుకునేవాడు. మూలలురుకు దాగిడి మూత దాగుమూతలాడు, ఎక్కడెక్కడికో మూలల చొరబడతాడు, దాగుడు మూతలాడతాడు, ఉయ్యాలలుగుతాడు, బంతాట ఆడతాడు. ఇలా రకరకాలైనటువంటి ఆటపాటలతో ఆ బాలకృష్ణుడు ఆ బాలురలో ఆనందాన్ని ఉత్సాహాన్ని రేకెత్తిస్తూ ఉన్నాడు. మరియు ఆ కుమారశేఖరుండు కపట శైశవంబున దొంగజాడలం క్రీడింప గోపిక లోపికలు లేక యశోద కడకు వచ్చి ఇట్లనిరి. ఈ బాలకృష్ణుడి ఆగడాలు ఆ గోపెమ్మలు ఇక సహించలేక యశోదమ్మ వద్దకు వచ్చారు. వచ్చి యశోదమ్మతో ఏమంటున్నారో చూద్దాం. బాలురకు పాలు లేవని బాలెంతలు మొరలు వెట్ట పకపక నగి బాలుండాలము సేయుచున్ ఆలకు క్రేపులను విడిచెనంభోజాక్షి. అమ్మా యశోదమ్మ, నీ కొడుకు చేసే పనులు ఎలా ఉన్నాయో తెలుసా నీకు? బాలెంతలు పసిపిల్లలకు పాలు తక్కువగా ఉన్నాయంటూ మొత్తుకుంటూ ఉంటే కూడా వినకుండా ఆవు దూడలని ఆ పాడావుల వద్దకు, ఆవు దూడల్ని ఆ కట్టినటువంటి తలుగు తప్పించి పాడావుల వద్దకు వదిలేవాడు. అలా దూడలు పాలు తాగితే ఆ పసిబిడ్డలకు పాలెట్లా? కానీ వినడు. ఏమిటి ఈ బాలకృష్ణుని ఆగడాలు ఎలా నివారించాలి? పడతీ నీ బిడ్డడు మా కడవలలోనున్న మంచి కాగిన పాలా పడుచులకు బోసి చిక్కిన కడవల బోనడిచెన్ ఆజ్ఞగలదో లేదో. ఏమిటమ్మా యశోదమ్మా, నీ కొడుకు మా ఇంట్లో మా కడవలలో ఉన్నటువంటి బాగా కాంచినటువంటి ఆ పాలను తన స్నేహితులందరికీ పోశాడు. పోనీ పాలు పోస్తే పోశాడనుకుంటే ఆ ఖాళీ కుండలను పగలగొట్టేస్తాడు. ఏమిటమ్మా ఇట్లాగైనా ఆగడాలు చేసేది? ఎన్ని అల్లరి పనులు చేసినా ఆ బాలకృష్ణుని మందలించవా తల్లి? మీ పాపడు మా గృహముల నా పోవగ పాలు ద్రావ అగపడకున్నన్ కోపించి పిన్న పడుచుల వాపోవగ జిమ్ముకొనుచు వచ్చెంతల్లి. నీ కొడుకు మా ఇంట్లో చొరబడతాడు. కర్మ కొద్దీ మా ఇంట్లో కుండల్లో పాలు లేకపోతే వెంటనే కోపగించుకొని మా పసివాళ్ల మీద ఆ కోపాన్ని ప్రదర్శిస్తాడు. వాళ్ళని దూరంగా నెట్టేస్తూ వచ్చేస్తాడు. ఆ పిల్లలు ఎంతగానో గిలగిలా మొత్తుకుంటున్నారు. పుట్టి పుట్టడు నేడు దొంగిలబోయి మాయిలు సొచ్చి తానుట్టి అందక రోళ్ళు బీటలు నొక్క ప్రోవిడి ఎక్కి చేవెట్టజాలక కుండ క్రిందొక పెద్ద తూటొనరించి మీ పట్టి మీ గడపాలు చేరల బట్టి త్రావెతలోదరి.
ఏమిటమ్మా యశోదమ్మ, నిన్నగాక మొన్న పుట్టాడో లేదో అప్పుడే వీడు దొంగతనాలు మొదలెట్టాడు. మా ఇంట్లోకి వచ్చి మేము వీడు ఇట్లాంటి పనులు చేస్తాడనే పాలు వెన్న పెరుగు జాగ్రత్తగా ఉట్టిపైన పెట్టుకున్నాం. కానీ రోలు జరిపి రోళ్లపైకి పీటలు పెట్టి ఏదో విధంగా పైకెక్కి అయినా ఆ కుండలు అందక కుండలో చేయి పెట్టడానికి వీలు కాకపోతే ఆ కుండల కింద రంధ్రం ఏర్పాటు చేసి ఆ కుండల్ని పగలగొట్టి ఆ కుండలో నుంచి మీగడపాలను దోసిల్లి పెట్టి తాగాడు. ఏమిటి తల్లి ఇలాంటి ఆగడాలు చేస్తూ ఉంటే నువ్వు ఆ బాలకృష్ణుని ఏమాత్రం మందలించవా అంటూ గోపెమ్మలు యశోదమ్మకు అనేక రకాలుగా బాలకృష్ణుని ఆగడాలను వివరిస్తూ ఉన్నారు. మరి మరిన్ని ఆగడాలను మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.